జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మన హిందూ ధర్మంలో దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది. మనలో చాలామంది ప్రతిరోజూ దీపారాధన చేసుకుంటారు. అయితే కొంతమందికి సమయం కుదరక శుక్రవారం లక్ష్మీదేవికి దీపారాధన చేయడం, అలాగే శనివారం విష్ణుమూర్తిని పూజిస్తారు. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఈ రెండు రోజుల్లో దీపారాధన చేస్తే రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. అయితే శుక్రవారం మరియు శనివారం దీపారాధన చేసేవారు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. లేదంటే లేనిపోని కష్టాలు ఏర్పడతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అలాగే శనివారం వెంకటేశ్వర స్వామికి చెందిన రోజు. ఈ రెండు రోజుల్లో ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీ అనుగ్రహంతో విపరీతమైన లక్ష్మీ కటాక్షం, అలాగే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో కోరిన కోరికలన్నీ నెరవేరి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ముందుగా శుక్రవారం పూజ నియమాల గురించి తెలుసుకుందాం. శుక్రవారం దీపారాధన చేసే ఆడవారు తెల్లవారుజామున ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. బ్రహ్మ ముహూర్తంలో ఉదయం 4:30 నుండి 5:30 మధ్యలో దీపారాధన పూర్తి చేసుకోవాలి. ప్రతిరోజు తెల్లవారుజామున పూజలు చేయకపోయినా ఈ ఒక్క శుక్రవారం రోజున మాత్రం తెల్లవారుజామున దీపారాధన చేసుకుంటే అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మీ ఇంటి ధన ప్రవాహం పెరిగిపోతుంది. బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేయలేని వారు కనీసం 9 గంటల్లోపైనా సరే మీ పూజ కార్యక్రమాలను పూర్తి చేస్తే ఇక మీ ఇంటి ధన ప్రవాహం పెరిగిపోతుంది. బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేయలేని వారు కనీసం 9 గంటల్లోపైనా సరే మీ పూజ కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలి. శుక్రవారం దీపారాధన చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలను కానీ గులాబీ రంగు వస్త్రాలను కానీ ధరించాలి. శుక్రవారం అంటేనే చాలామంది లక్ష్మీదేవిని పూజిస్తారు. అయితే లక్ష్మీదేవితో పాటుగా దుర్గాదేవిని కూడా పూజిస్తే దుర్గమ్మ ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. ఇక ప్రతి శుక్రవారం ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ప్రతి శుక్రవారం ఇంటి గడపలకు పసుపు రాస్తుందో అలాంటి ఆడవారికి దీర్ఘ సుమంగళీ యోగం సిద్ధిస్తుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గుమ్మం ముందు అష్టదళ పద్మం ముగ్గును వేసుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్మకం. కాబట్టి ప్రతి శుక్రవారం నాడు అష్టదళ పద్మం ముగ్గును వేసుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది.
ఇక శుక్రవారం పూజలో గులాబీ పూలతో అమ్మవారిని పూజిస్తే ఐశ్వర్య ప్రాప్తి సులభంగా కలుగుతుంది. కాబట్టి ఎవరైనా అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నా లేదా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నా ప్రతి శుక్రవారం గులాబీ పూలతో అమ్మవారిని పూజించండి. ఇక శుక్రవారం పూజలో తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపం వెలిగించాలి. మరీ ముఖ్యంగా శుక్రవారం పూజలో లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు మట్టి గాజులను పెట్టి అమ్మవారికి పూజ చేసి ఆ గాజులను ఆడవారు వేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంట్లో పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభకరం. ముఖ్యంగా ప్రతి శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో అమ్మవారికి నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే మీకున్న కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక ప్రతి శుక్రవారం ఏది చేసినా చేయకపోయినా తులసి కోటను తప్పనిసరిగా పూజించండి. శుక్రవారం ఉదయాన్నే తల స్నానం చేసి తులసి కోటకు నీళ్లు పోసి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణాలు చేసి తులసి మొక్క పైన పసుపు కుంకుమలు అలాగే పుష్పాలను వేసి నమస్కారం చేసుకోండి. మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా మీ ఇంటిని దేవతలు రక్షిస్తారు. మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు 21 యాలకులను ఒక పసుపు దారానికి గుచ్చి మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి చిత్రపటానికి వేసి పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీ బీరువాలో కానీ మీ పర్స్లో కానీ పెట్టుకోండి. ఇక మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి డబ్బు పరంగా బాగా అభివృద్ధి చెందుతారు. అతి త్వరలోనే గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇక శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ గదిని శుభ్రం చేయకూడదు. అలాగే ఇంట్లో బూజు దులపకూడదు. శుక్రవారం శుభ్రపరిచే కార్యక్రమాలను పెడితే మీ ఇంటిని విడిచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే మనలో చాలామంది పనికిరాని వస్తువులను బయటపడేయడం, అలాగే పాతబడిన దేవుని విగ్రహాలను దేవాలయంలో పెట్టడం ఇలా చేస్తూ ఉంటారు. అయితే శుక్రవారం మాత్రం ఈ పనులను అస్సలు చేయకండి. ఇక శుక్రవారం ఎప్పుడు కూడా ఇంట్లో ఉప్పు అయిపోయింది లేదా పసుపు అయిపోయింది అనే మాటలు మాట్లాడకూడదు. అదేవిధంగా శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ అప్పు ఇవ్వకండి. అలాగే అప్పు తీసుకోకండి. లేదంటే జీవితాంతం డబ్బు సమస్యలతో ఇబ్బంది పడతారు. అదేవిధంగా శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం చేయకూడదు. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలంటే శుక్రవారం మాత్రం ప్రారంభించకూడదు. ఈ విధంగా ప్రతి శుక్రవారం అమ్మవారిని పూజించి తగిన జాగ్రత్తలను తీసుకుంటే మీ పూజకు వెయ్యరెట్ల పుణ్యఫలితం దక్కుతుంది.
ఇక శనివారం దీపారాధన చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు ఏ కష్టం వచ్చినా సరే భక్తిశ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని స్మరించుకుంటే చాలు, ఎంత పెద్ద సమస్య అయినా ఇట్టే తీరిపోతుంది. అంతటి శక్తి వెంకటేశ్వర స్వామికి ఉంటుంది. కాబట్టి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శనివారం పూజలో విశేషంగా తులసి దళాలు తప్పనిసరిగా ఉండాలి. అదే విధంగా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించాలి. శనివారం పూజలో తులసి దళాలు లేకపోతే మీ పూజలకు సరైన పుణ్యఫలితం దక్కదు. కాబట్టి ప్రతి శనివారం తప్పనిసరిగా తులసి దళాలతోనే విష్ణుమూర్తిని పూజించి స్వామివారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. సన్నజాజులతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామి వారు త్వరగా అనుగ్రహిస్తారని నమ్మకం. ప్రతి శనివారం పూజ గదిని శుభ్రం చేసుకొని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చేసుకోవాలి. శనివారం మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. లేదా గురువారం రోజున పూజగదిని శుభ్రపరుచుకోవచ్చు. అయితే సాధారణంగా చాలామంది దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. కానీ దేవుని పట్టాలకు గంధం రాసి కుంకం బొట్లు పెట్టుకుంటే చాలా మంచిది. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి పూజలో 2 పిండి దీపాలు వెలిగించి స్వామి వారిని పూజించండి. అలాగే వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకం మరియు వడపప్పులు నివేదించండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించిన సరిపోతుంది. గోవింద నామాలు చదువుతూ స్వామివారిని పూజించాలి. ముఖ్యంగా ప్రతి శనివారం తప్పనిసరిగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఈ మంత్రానికి చాలా దైవ శక్తి ఉంటుంది. ప్రతి శనివారం ఈ మంత్రాన్ని చదివితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక శనివారం పొరపాటున కూడా ఉప్పు కొనకూడదని, శనివారం ఉప్పు కొంటే అప్పుల పాలవుతారని వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి శనివారం పొరపాటున కూడా ఉప్పు కొనుగోలు చేయకండి. అలాగే ఇనుముకు సంబంధించిన వస్తువులను శనివారం అసలే కొనకూడదు. శనివారం రోజున ఇనుప వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లోకి శని దేవుడు అడుగు పెట్టినట్టే. అలాగే శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పులు కొనడం, బూట్లు కొనడం చేయకూడదు. ఒకవేళ కొంటే మాత్రం మీ పనుల్లో ఖచ్చితంగా అడ్డంకులు ఏర్పడతాయి. అలాగే కొత్త వస్త్రాలను కూడా శనివారం రోజున కొనుగోలు చేయకూడదు. ఇక ప్రతి శనివారం రావి చెట్టును పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి అని నమ్మకం. ఎందుకంటే ప్రతి శనివారం నాడు లక్ష్మీదేవి రావి చెట్టు వద్దకు వస్తుందట. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ప్రతి శనివారం రావి చెట్టుకు దీపారాధన చేయడం, ప్రదక్షిణాలు చేయడం ద్వారా త్రిమూర్తుల ఆశీర్వాదంతో పాటుగా లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది.
ఇక శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం రావి చెట్టు నీడలో నిలబడండి. జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా వెంటనే తొలగిపోతాయి. ఇక వంట నూనె, మినప్పప్పు మరియు చీపురు ఈ వస్తువులను కూడా శనివారం కొనుగోలు చేయకూడదు. ఇక శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. శనివారం నలుపు రంగు వస్త్రాలను ధరిస్తే జాతక దోషాలు ఏర్పడతాయి. ఈ విధంగా ప్రతి శుక్రవారం అలాగే శనివారం నాడు చిన్న చిన్న నియమాలను పాటిస్తూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. జై శ్రీరామ్.